Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసింది. పహల్గాం దాడి నేపథ్యంలో దేశంలోని పద్నాలుగు ప్రదేశాలను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది కేంద్రం. ఇవి వెంటనే మరియు తదుపరి నోటీస్ వచ్చే వరకు అమల్లోకి వస్తాయి. ఇక మెరుగైన భద్రతా చర్యలను నిర్ధారించడానికి ఈ రాత్రికల్లా ప్రత్యేక ఆక్టోపస్ అంటే కౌంటర్ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ ఆర్గనైజేషన్ బృందాలు ఈ ప్రాంతాలకైతే రానున్నాయి. అయితే కేంద్రం ఏదైతే పద్నాలుగు ప్రదేశాలను హై అలర్ట్ గా ప్రకటించిందో ఈ ప్రదేశాల్లోకి ఎవ్వరూ ప్రయాణించకూడదు అని కూడా ఒక హుకుం జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఒకవేళ ఈ ప్రదేశాల్లో ప్రయాణించటం అనివార్యం అయితే గనక ఆ వ్యక్తులు చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా కేంద్రం సూచించింది. అలాగే మీ చుట్టుపక్కల ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరిగితే గనక వెంటనే మీ దగ్గరలో ఉన్న పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలని కూడా కేంద్రం సూచించినట్లుగా తెలుస్తోంది. ఇక ఏ ఏ ప్రదేశాలను కేంద్రం ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, హైదరాబాద్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ ఏ ప్రాంతాలను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది, అసలు ఈ ఏరియాలనే ఎందుకు హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లైవ్ లో జాయిన్ అవుతున్నారు ప్రేమ్ గారు. ప్రేమ్, సో ఇప్పటికే పద్నాలుగు ప్రదేశాలను కేంద్రం హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో. అసలు ఏ ఏ ప్రదేశాలను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది, మెయిన్ గా ఈ ప్రదేశాలను మాత్రమే ఎందుకు, అంటే వీటి మీదనే ఎందుకు నిఘా పెట్టింది కేంద్రం?
ఎస్ సిరి, ఇప్పుడు తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఆ, కొంత అలర్ట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ లోని పెహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో అటు కేంద్ర ప్రభుత్వం రక్షణ దళాలు మొత్తం కూడా ఆ, ఓ రకంగా చెప్పాలంటే చాలా ఆ చాలా సెన్సిటివ్ ప్రాంతాలన్నింటినీ కూడా మనకు ఆ ఏరి వాటిని అక్కడ ప్రత్యేకమైన బలగాలను మోహరించే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా ఆ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉగ్ర మూలాలు ఉన్నాయి, లేదంటే పాకిస్తాన్ కి సంబంధించిన వాళ్ళు ఉన్నారనే సమాచారం ఇప్పటికే ఉంది. దాదాపు రెండు వందల పది మందికి పైచిలుకు ఇక్కడ పాకిస్తానీయులు ఉన్నారని, వారందరికీ కూడా అంటే టెంపరవరీ వీసాల మీద వచ్చిన వాళ్ళు, అదే విధంగా ఆ ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వారు కావచ్చు, వివిధ మార్గాల ద్వారా ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ అయినాయి. వారందరినీ కూడా అంటే ఏదైతే ప్రభుత్వం నియమి నిర్ధారించిన సమయం ఉందో ఆ సమయం లోపే ఆ తిరిగి పాకిస్తాన్ కి వెళ్ళాలి, ఇండియాను వదిలి వెళ్ళాలని కూడా హెచ్చరికలు జారీ అయిన నేపథ్యంలో మరికొన్ని ప్రాంతాలను సెన్సిటివ్ ప్రాంతాలుగా, అదేవిధంగా రెడ్ జోన్ ప్రాంతాలుగా ఆ కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అత్యవసర భద్రతా సలహా మండలి ఆ ప్రకటించింది. పద్నాలుగు ప్రాంతాలను అయితే తీసుకుంది. దీనికి సంబంధించి హైదరాబాద్ తో పాటు ఆంధ్రప్రదేశ్ లోని విశాఖ తదితర ప్రాంతాల్లో ఒక పద్నాలుగు ప్రాంతాలను ఏర్పాటు చేసింది. అక్కడ ఈ రోజు రాత్రి నుంచి చాలా అంటే ఇప్పటి వరకు మనం చూసాం, ఈ రోజు వరకు ఒక లెక్క, ఈ రోజు రాత్రి నుంచి ఆక్టోపస్ దళాలు ఆ ఇక్కడ పెద్ద ఎత్తున మోహరించి ప్రతి గల్లి గల్లి జల్లెడ పట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ కౌంటర్ టెర్రరిస్ట్ ఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన బలగాలు పెద్ద ఎత్తున మోహరించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న ఇంటర్నేషనల్ రాజీవ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తో పాటు ఎంజీబీఎస్ బస్ స్టాండ్, దీంతో పాటు అదేవిధంగా Tirumala Alipiri railway, Visakhapatnam railway railway station, అదేవిధంగా రామకృష్ణ బీచ్, వైజాగ్ లోని రామకృష్ణ బీచ్, అదేవిధంగా విజయవాడ రైల్వే స్టేషన్, హైదరాబాద్ లోని కూకట్పల్లి, కూకట్పల్లితో పాటు Nampally, Mahatma Gandhi bus station, M G B S. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. ఆ దీనికి సంబంధించి ఇక్కడ పోలీసుల బందోబస్తు అయితే మనం చూడొచ్చు. అక్కడక్కడ పోలీసులు కూడా ఉన్నారు. అంటే ముఖ్యంగా ఓల్డ్ సిటీకి సంబంధించి పాకిస్తాన్ మూలాలు ఉన్న వ్యక్తులు, పాకిస్తాన్ కి సంబంధించిన కదలికలు ఇక్కడ ఉన్నాయనే సమాచారం ఇప్పుడే కాదు, గతంలో కూడా పోలీసుల దగ్గర ఉంది. కానీ అయితే ఇదైతే ఏదైతే పహల్గాం దాడికి సంబంధించిన అంశం ఆ ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా హీట్ రాజేసిందో, భారత ప్రభుత్వం కూడా చాలా కీలకమైన పరిణామాలు, కీలకమైన ఆదేశాలను జారీ చేస్తూ వస్తుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ కి సంబంధించిన మూలాలను ఏరివేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క పద్నాలుగు జోన్స్ కూడా, అదే విధంగా Tank Bund, Jagadamba junction Visakhapatnam, Vijayawada Pandit Nehru bus station, అదేవిధంగా ఎంజీ రోడ్డు విజయవాడ, ఈ అన్నిటి ఈ పద్నాలుగు ప్రదేశాలు ఏవైతున్నాయో చాలా హైపర్ సెన్సిటివ్, అదేవిధంగా రెడ్ జోన్ లో ఆ కేంద్ర ప్రభుత్వం అయితే వీటన్నిటిని కూడా ఎంపిక చేసింది. ఇక్కడ ఈ రోజు రాత్రి నుంచి ప్రత్యేకమైన పోలీస్ బలగాలు, అదేవిధంగా ఆక్టోపస్ బలగాలు ఇక్కడ పెద్ద ఎత్తున మోహరించి ఆ ఎవరైతే అనుమానాస్పదంగా కనిపించినా కానీ, అంటే మనం చూస్తుంటాం వెహికల్ తనిఖీల్లోనే అనుమానాస్పద స్థితిలో ఉంటే వారి పక్కకు తీసుకెళ్లి ఆ ఏదైతే లైసెన్స్, ఆర్సీ, బండి నీదేనా కాదా అని ఆరా తీస్తారు. కానీ ఈ రోజు నుంచి, ఈ రోజు రాత్రి నుంచి ఆక్టోపస్ దళాలు ఏవైతే ఉంటాయో అవి ప్రతి ఒక్కరిని, అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి ఒక్కరిని ఈ జోన్లే కాదు, ఎక్కడెక్కడైతే ఆక్టోపస్ బృందాలు వస్తాయో అక్కడ మొత్తం కూడా పెద్ద ఎత్తున కార్డన్ సెర్చ్ అని చెప్పొచ్చు రకంగా. అంటే ఆ జల్లెడ పట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఈ ఈ ఈ ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు
ప్రేమ్ ప్రేమ్ మనం చూసుకుంటే చూసుకున్నట్లయితే గనక క్రౌడ్ ఏరియాస్ మీదనే మెయిన్ గా నిఘా పెట్టినట్టుగా తెలుస్తోంది. మరి అక్కడ అంటే ఇప్పుడు మీరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎవరైనా ప్రయాణం మొదలు పెడుతూ ఉంటారు. మరి ఇలాంటి ఏరియాలలో నిఘా పెట్టినప్పుడు మరి ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏమన్నా ఆందోళనకర వాతావరణం కనిపిస్తుందా? అంతా సాఫీగానే సాగుతూ ఉందా? మరి ప్రత్యేక బలగాలు ఏమన్నా అక్కడ మోహరించాయా?
ఎస్ అంటే ఎస్ ఈ రోజు రాత్రి అంటే ఇప్పటికే ఆ లోకల్ పోలీస్ అయితే పెద్ద ఎత్తున అయితే మోహరించారు, అక్కడక్కడ భద్రతా బలగాలను అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇదంతా రెగ్యులర్ గా ఉండేది. అంటే ఏదైతే అనుమానాస్పద స్థితిలో ఉన్న ప్రదేశాలు కావచ్చు, హైపర్ సెన్సిటివ్ ప్రదేశాలు కావచ్చు, అట్ the same time ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ రెడ్ జోన్ ప్రాంతాలు పద్నాలుగు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆక్టోపస్ బృందాలు అయితే వస్తాయి. అయితే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అదే విధంగా ఎవరైతే అనుమానాస్పద స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా విచారించే పరిస్థితి ఉంటుంది. అట్ the same time ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, అంటే మనం గతంలో చూసాం ఏది కూడా మనం చాలా సింపుల్ గా తీసుకునేందుకు లేదు. హైదరాబాద్ సిటీలో కూడా మనం టిఫిన్ బాక్స్ లో దిల్సుఖ్ నగర్ ఘటనకు సంబంధించి టిఫిన్ బాక్స్ లో బాంబులు పెట్టి పేల్చిన ఘటన మనం మర్చిపోలేదు. మొన్ననే వారందరికీ కూడా తెలంగాణ హైకోర్టు వారందరికీ, అంటే సుప్రీంకోర్టు వారికి ఉరిశిక్ష కూడా అమలు చేసింది. ఆ తర్వాత ఏం పరిణామాలు జరుగుతాయని చూడొచ్చు. అంటే ప్రతి గల్లీలో ఏదో ఒక మూలం ఉంటుంది అనే ఒక విశ్వసనీయ సమాచారం మేరకే పోలీసులు అదేవిధంగా రక్షణ విభాగం అంతా కూడా ప్రత్యేకంగా ఇక్కడ దృష్టి పెట్టింది. తెలంగాణ డీజీపీ కూడా ప్రత్యేకమైన బృందాలను ఏర్పాటు చేసి అనుమానాస్ప అనుమా అనుమానితులు ఎవరైనా కనిపిస్తే వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేయాలని చెప్పి పోలీస్ శాఖ కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. మరోవైపు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే ఈ పద్నాలుగు ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ కంపల్సరీ ఎవరైనా ప్రయాణించాల్సి వస్తే లేదంటే ఆ ప్రదేశాలను సందర్శించాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఐడి కార్డ్స్ దగ్గర పెట్టుకోవాలి. ఆ ఎలాంటి అంటే ఏదైనా ఇబ్బంది కలిగించే అంశం ఉంటే లేదంటే అనుమానాస్పద స్థితిలో ఏవైనా వస్తువులు కానీ మనుషులు కానీ కనిపిస్తే ప్రతి ఒక్కరు ప్రతి సిటిజన్ కూడా దీని మీద పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చనే కూడా ఒక భరోసా. నియర్ బై పోలీసులు అంటే మనకు మనకు చూసుకుంటే సమీపంలో ఎక్కడైనా పోలీసులు ఉంటే వారికి సమాచారం ఇచ్చవచ్చు, లేకుంటే వన్ జీరో జీరో కూడా సమాచారం అందిస్తే పోలీసులు అక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి అవసరమైతే అక్కడ పికెటింగ్ నిర్వహించడం లేదంటే అనుమానాస్పదమైన పరిస్థితులు ఉంటే అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టే పరిస్థితి కూడా ఉంటది. Siri.
Right Prem, thank you, thanks for the details. So మొత్తంగా చూసుకుంటే గనక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా క్రౌడ్ ఉన్న ఏరియాస్ లో, కొన్ని సెన్సిటివ్ ఏరియాస్ లో హై అలర్ట్ జారీ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఏరియాస్ లో ప్రత్యేక భద్రతా బలగాలు మోహరించినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఏరియాస్ లో ప్రజలు ఎవరు ఎవరు కూడా ప్రయాణం చెయ్యకూడదు. ఒకవేళ చేసినా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీ చుట్టుపక్కల ఉన్న పోలీస్ సిబ్బందికి తెలియజేయాలి అన్నట్టుగా కూడా కేంద్రం ఒక హుకుం జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే ఈ రోజు రాత్రి నుంచే ఆక్టోపస్ దళాలు రంగంలోకి దిగనున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏ ఏ ప్రాంతాలలో హై అలర్ట్ ప్రకటించారో దీన్ని బట్టి అందరూ కూడా ప్రయాణిస్తే బెటర్ అనే చెప్పుకోవాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.